Friends, welcome back to our channel Teja rock official. ఈరోజు నేనైతే noodles తిందామని అనుకుంటున్నా. వెదర్ కూడా చాలా చల్లగా ఉంది. అయితే Teja rock ఏంది Teja rock అంటుండు, మళ్ళీ Teja rock లేదనుకుంటున్నారా? ఆయన కింద జర స్టడీ ఉండు, స్టడీ చేసుకుంటుండు, జర చదువుకుంటుండు. మేమైతే పోయి అడగాలనుకుంటున్నాం, ఏమంటాడో చూద్దాం. తేజానా బిజీ ఉన్నట్టున్నా జరా
ఆ, చెప్పు. స్టడీ చేస్తున్నా.
జరా ఈరోజు నేను noodles తిందాం అనుకుంటున్నానా.
నూడిల్సా?
ఓన్గా మనమే తయారు చేద్దాం అనుకుంటున్నాం.
మ్మ్హ. అంటే నాకు చేయనీకి రాదు noodles ఎట్లా చేయాలో, నీకు చేయనీకి వస్తుందా?
నేను నేను చేస్తలే అది, కానీ జర నాకు కొంచెం హెల్ప్ అనుకుంటే అయిపోతుంది.
ఆ, చేద్దామా ఇక నువ్వే చేయాలి మళ్ళీ అంతా.
నేనే చేస్తా.
బాగానే వచ్చింది ఐడియా. మరి ఎట్లా వచ్చింది? మంచిగా వెదర్ మంచిగా కూల్గా ఉందా?
ఇంకా నాకు వెదర్ కూల్ ఉంది కానీ అట్లా అని నేను చేద్దాం అనుకుంటున్నా.
అంతే. ఆహా. మరి అన్నీ తెచ్చిరా మరి noodles స్పైసీ మసాలా?
అంతా తెచ్చినామన్నా, ఇప్పుడు పోయి తేవాలి మళ్ళీ. కొంచెం సామాన్ ఉంది, అది తీసుకొస్తే అయిపోతుంది.
మ్మ్హ. మరి పోదామా? స్టార్ట్ చేద్దామా? ఓకే మరి.
కొంచెం హాఫ్ అన్ అవర్ కేటాయించి అంతే.
Okay right. మరి నాకైతే రాదు మరి, మరి ఎట్లా చేద్దాం?
ఏం కాదన్నా, నేను మొత్తం నేను ఉండగా నేను చేసేస్తా.
అంతేనా?
ఎట్లా మెంటల్ ఉంటుంది నోట్లో పెట్టుకుని ఇట్లా ఐస్ అయిపోవాలా, టేస్ట్ గరం గరం అవుతుంది, మెంటల్ ఉంటుంది.
ఎదిగిపోవాలా? ఇప్పుడు ఏం చేస్తున్నావు మహేష్?
ఇప్పుడు వచ్చేసి కట్ చేసుకోవాలన్నా క్యారెట్, బీన్స్,
క్యారెట్ ఇంకా బీన్సా? ఇక్కడ
ఫ్రూట్స్ మంచిగా కడుక్కుంటే మనకే బాగుంటుంది.
నీట్గా కడిగేస్తున్నావు మొత్తం.
మొత్తం నీట్గా కట్ చేసి
ఏ, ఇక్కడ కొంచెం ప్లేస్ లేదు, కొంచెం కొంచెం అక్కడ వా.
ప్లేస్ జర బయట వస్తుంది అంతా.
ఉమ్మ ఉయ్యాల
బన్నీ అది తురుముది తీసుకురా అట్నే పోయి ఇది కట్ చేసుకోవాలన్నా మంచిగా స్మాల్ చిన్న పీసెస్.
ఉమ్. ఉమ్. అంటే ఇవి ఇవి ఎందుకు వేసుకోవాలి?
ఇవి జర మంచిగా వస్తాయి noodles, ఇవి బాగా చేస్తారు అన్నట్టు.
టేస్టీగా ఉంటుందా?
నిన్న నువ్వు తిన్నావుగా నా noodles, వాళ్ళు వేసిరుగా అదే
నేనే తిన్నా.
నిన్న వంద రూపాయలు ఛాలెంజ్ పెడుతుందిగా.
ఆహా, ఓకే ఓకే. చూసినావా వీడియో?
మస్తు
అంతేనా? తర్వాత క్యారెటా?
క్యారెట్ ఇది ఇట్లా తురుముకోవాలన్నా ఇది దీంతో.
ఆహా. ఇది ఎడ్చి కట్ చేయి, ఇది ముంగట ఇది.
ఇది ఇటు పట్టుకో చెప్తా. అదే రైట్ కట్.
ఆ, అంతే కదా ఇక. ఇట్లా అనాలా? చాలా బాగా ఏడ నేర్చుకున్నావు ఇవన్నీ?
మనం అంతా సిటీలో సిటీలో అంటే
ఆ? మొత్తం హైటెక్ సిటీ అంటావా అయితే? ఆహా. ఈ-
మా అమ్మని ఇంటికి పోయినప్పుడు బాగా చేసేవాడిని.
ఇలాంటి ప్రయోగాల అంటే నాకు కూడా ఇట్లా క్లైమేట్ కూల్గానే ఉంది కదా, ఏదో తినాలనిపిస్తుంది. ఇక మీరు అప్పుడే వచ్చి సడన్గా. బాగానే ప్లానింగ్ బాగానే ఉంది.
ఇది ఎలా వేసుకుందాం? ఇది
ఇదంతా ఇప్పుడు మసాలాలు మనం ఇలానే అనుకున్నాం.
ఇట్లా
ఇట్లా పెట్టి ఇట్లా పెట్టేసి గీకేసాను ఇక.
ఇట్లనే పెట్టేద్దామా? ఏ వద్దు, ఇట్లా ఇది వస్తుంది కదా, ఇట్లనా?
అంటే అంటే ఇట్లా పెట్టి ఇట్లా గీకేసి డైరెక్ట్ అలానే పడుతుంది ఇక.
ఏ అట్లా వద్దు, ఇక ఇట్లనే చేద్దాం.
ఇదంతా తీసి
అదంతా చేసినాక చేద్దామా?
క్యారెట్ తినండి, ఆరోగ్యంగా ఉంటారు. అవునా? క్యారెట్ తినడం వల్ల ఏమేమి ప్రయోజనాలా?
నాకేం తెలుసా, మన బయ మనం బైపీసీ స్టూడెంట్ కాదు కదా.
అంటే ఇంకా ఎంతకైనా నువ్వు డైట్ మెయింటైన్ చేస్తున్నావు కాబట్టి నీకు తెలిసి ఉండాలి ఎంతనన్నా.
బైపీసీ ఇక డైట్ అంటే మనం బనానాలు తింటాం ఎక్కువ, క్యారెట్ గిట్లా ఏం తినం. అంటే మనకి
క్యారెట్ తినాలన్నా, ఎందుకంటే కన్ను మంచి పని చేస్తాయంట.
కంటికి కంటికి మంచిదట.
రైట్
సరిపోతుందా?
రైట్, సరిపోతుంది సరిపోతుంది సరిపోతుంది.
ఇంకా ఇది మొత్తం కొట్టేద్దామా?
ఓ మస్తు ఎక్కువ అవుతుంది అన్న చాలు చాలు.
వద్దా?
ఇప్పుడు కారం ఉప్పు ఇవన్నీ
అవన్నీ అడిగే పోవాలి, ఇక కిచెన్లోకే పోవాలి.
ఇంకో బినీస్ కట్ చేసుకుంటే సెట్ అయిపోతుంది.
సో మహేష్, నాకు ఒక డౌట్ వచ్చింది. ఇప్పుడు మనం క్యారెట్ ఇట్లా పీసులు పీసులు వేసాం కదా, కట్ చేసుకొని మనం ఇట్లా ఎందుకు చేసుకోవాలి ఇట్లా?
ఇట్లా వేసుకుంటే ఏంటంటే మనం నీళ్ళలో వేయగానే మంచిగా కారం పట్టి జర మంచిగా జల్ది ఉడుకుతుంది అనమాట, ఉడుకుతుంది, ఉడికిపోతుంది మంచిగా.
తొందరగా ప్రాసెస్ తొందరగా అవుతుందా?
అట్లా కిచెన్లోకి పోదాంపా,
సో ఇక మనం కిచెన్లోకి వెళ్దామా మరి? ఇవి ఇవన్నీ తీసుకో ఇక.
రండి చేసేద్దాం noodles. నెక్స్ట్ అయితే మసాలాలు తీసుకోవాలి ఫ్రెండ్స్. మసాలాలు తీసుకొని మనం మసాలాలు కలిపి పెట్టేసుకోవాలి. ఇది ఇప్పి నూడిల్స్లో వచ్చేదానికంటే అంటే దాని మసాలా కాకుండా మనం ఓన్గా ట్రై చేస్తున్న మసాలా ఇది. ఎట్లయితే చూద్దాము. ఇవి అరే ఇట్లా ఉంటారా
తీసుకో, ఆడికి జూమ్ చేసుకో.
yippee yippee noodles
చెప్పు మహేష్, ఇక తెచ్చావా? ఎంత?
వచ్చేసి ఫైవ్ రూపీస్.
సో చూసారుగా yippee noodles.
సో అయితే ఇప్పుడు మసాలాలు అయితే వేస్తున్నా, ఎంతవరకు అవుతుందో నాకైతే తెలియదు. గరం మసాలా అయితే వేస్తున్నా, చూద్దాం ఎట్లయితుంది అనేది. నెక్స్ట్ చికెన్ మసాలా ట్రై చేద్దాం,
ఇందులో చికెన్ మసాలా ఇట్లా వేస్తారా ఇలా?
జస్ట్ మన టేస్ట్ రావడం కోసం
కొంచెం కొంచెం వేయి అయిపోతుంది.
కొంచెమే.
అంటే నాకు తెలియదు ప్రాసెస్ అయితే. నేను ఎప్పుడు noodles noodles చేసి ఎప్పుడు తినలే, అంటే బయటనే తింటాం తెలుసుగా మీకు వీడియోలలో. ఇప్పుడు మహేష్ చేస్తుండు మొత్తం డిఫరెంట్ డిఫరెంట్గా. కారం కూడా వేస్తావా? ఓకే చాలు చాలు, కొంచెం తక్కువ. సో మహేష్ ఇప్పుడు ఏంది నెక్స్ట్ చెప్పిగా,
నేను ఒకటి మర్చిపోయినా, కొత్తిమీర.
ఏమైంది చెప్పు.
కొత్తిమీర లేదు, కొత్తిమీర తీసుకురావాలి.
కొత్తిమీర తీసుకురాపు.
తీసుకురా.
నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర తీసేయాలి కొంచెం అంతనే.
సో ఇక మహేష్ ఇది ఇప్పుడు ఎట్లా అంటావు? ఇది కడగాల
ఇప్పుడు నెక్స్ట్ కడిగేసాను అది తీసి కడిగింది.
మంచిగా ఉంది. ఓకే, సో నెక్స్ట్ చెప్పండి,
నెక్స్ట్ వాటర్.
పెట్టేసేద్దామా ఇక? స్టవ్ ఓకే, ముట్టించేసేది ముందే ఆన్ చేయకు.
నెక్స్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకోవాలన్నమాట
చేసేసే ఇక తొందరగా. అట్లా. తర్వాత వీపియా
మనం. తర్వాత నెక్స్ట్ వాటర్ పోసుకోవాలి.
వాటర్ వాటర్ ఎన్ని పోయాలి?
కొన్ని కొన్ని పడుతుంది అది, సరిపోకపోతే మళ్ళీ వేసుకుందాం మనం వాటర్.
ఇప్పుడు ఏంది
నెక్స్ట్ అయితే ఇప్పి ఇప్పడమే.
బాగానే అయిపోయావు, నాకు ఇప్పనీకి వస్తలేదు.
ఈ మసాలాలు మనం మనం ప్రిపేర్ చేసినాం కాబట్టి మనం వేసుకుందాం. ఇవి పక్కకైతే పెట్టేద్దాం.
ఓకే, సో చూడండి
మెల్లగా మెల్లగా
అల్లబడుతుంది అది. ఇది ఎండపోయింది. వాటర్ సరిపోతాయా?
సరిపోతాయన్నా? ఓ మస్తు అయితే.
ఓకే, ఇది ఇట్లా దాన్ని ఇట్లా కొంచెం ఎక్కువ పెట్టి ఫ్లేమ్
ఈ డస్ట్బిన్ ఎడున్నా
వేసి ఆడ కింద వేసిందా. దాన్ని ఎట్లా ఇది వాటర్లో ముంచుతావా?
ఒక స్పూన్ తీసుకుందాం ఫస్ట్. కొద్దిసేపు మూత పెట్టేద్దాం మనం మనం
సో చూశారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే ఒక మూత పెడదాము, కొద్దిసేపు బాయిల్ కావాలంతా noodles అన్నీ. పెట్టేసి మహేష్, ఇది పెడతావా అది పెడతావా?
ఇంకా ఉందని ఏదో ఒకటిగా
కొద్ది
నీళ్ళ ఓకే ఉందిగా.
ఇది పెట్టేసుకున్నాం కదా. Okay,
Okay, wait five minutes.
five minutes
Five minutes later.
అట్లా
కొంచెం కలపాలి, ఎందుకంటే
అంటే ఎట్లా
కొంచెం కలిపితే ఏమైతే అంటే జర మంచిగా ఉక్కుతుంది.
సపరేట్ అవుతుందా, విడివిడి అవుతుందా? ఓకే,
ఇప్పుడు ఫ్లేమ్ కూడా జర ఎక్కువ పెట్టుకోవాలి.
కొంచెం పెడదాం ఎక్కువ.
పెట్టేసి
ఓకే, ఇప్పుడు ఏంది నెక్స్ట్ ఏదో అంటే
నెక్స్ట్ ఇది మసాలా మొత్తం కలిపేసేయాలి.
మసాలా వేసినావా? కొత్తిమీర,
కొత్తిమీర వేసిన, సాల్ట్ కూడా వేసిన, కొంచెం అల్లం వెల్లిగడ్డ వేసుకుందామా?
సాల్ట్. ఓకే, ఏ వద్దు, అల్లం వెల్లిగడ్డ వేస్తారా? నాకు తెలియదు.
వేస్తారు.
ఇదేద్దామా? ఇదేంది
అది వేసిన గరం మసాలా అది వేసిన ఆల్రెడీ. కొంచెం గరం
అల్లం వెల్లిగడ్డ.
అల్లం వెల్లిగడ్డ.
సో మహేష్ ఇప్పుడు ఏం చేస్తున్నావు?
నెక్స్ట్ అయితే ఆయిల్ పోస్తున్నా లైట్గా.
ఆయిలా?
కొంచెం ఇది తీసుకోవాలి.
ఆయిల్
కొంచెం ఆయిల్ అంటావు అయితే.
లైట్ ఆయిల్ పోసేసి కొంచెం అంతా ఏమంటారు అల్లిగడ్డ వేయాలన్నమాట.
ఎట్లా?
అల్లిగడ్డ అది పక్కకి పెట్టేసి పడుతుంది అది మొత్తం.
అల్లం వెల్లిగడ్డ వేసేసాను.
అల్లం వెల్లిగడ్డ తెచ్చినవి
అచ్చా అచ్చా క్వాలిటీ. ఎట్లా పైకి ఇట్లా నానా?
ఎక్కువ బాయిల్ అవుతున్నట్టుంది ఇది.
ఏం కాదు ఏం కాదు, కొంచెం.
కొంచెం అంత వాటర్ తీసేద్దామా మరి?
ఆ?
ఒకసారి జరుగు చెప్తాం. చేసినాం అనమాట. ఈ వాటర్ జర ఎక్కువ తిన్నట్టు గుర్తున్నాయి నాకు. కొద్దిగా అంత
కొంచెం వంపేసి వంపి అది noodles పక్కకు పెట్టి ఉమ్.
అది పట్టుకునేది ఇవన్నీ నిజంగానే ఎప్పుడు ఇట్లా
ఏమైంది మహేష్?
కొంచెం అంతా వాటర్ తీసేద్దాం అన్న మనం.
కొంచెం వాటర్ ఎక్కువయ్యా? ఓకే ఓకే, అది అప్పుడే బాయిల్ అయిందా?
ఇంకా తీసేయాలి బాయ్.
చాలు, మళ్ళీ కొంచెం ఉడకాలి నాకు తెలిసి.
ఉడకను ఉడకను జర టైం పడను.
కొంచెం అంత ఉడికినాక మనం తర్వాత మసాలాలు వేసుకుంటే ఆటోమేటిక్గా అయిపోతుంది. నేను లైట్ తర్వాత ఇప్పి అని అంటాం.
మొత్తం విపి విపి మొత్తం హాట్గా మంచిగా.
ఇంకా తర్వాత కొద్దిగా ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టేసుకో.
ఎట్లుంటుంది మహేష్ టేస్ట్? వచ్చా ఉంటుందా మహి?
ఆల్రెడీ నేను ఒకసారి ట్రై చేసినాను,
మళ్ళా noodles అనేది అనుకో, ఒకవేళ మస్తు ఉంది అనుకో, ఎన్ని పిలుస్తా, మహేష్ని పిలుస్తా, మైని.
కానీ నాకు ఎందుకో ఆలుగడ్డ తురుము కొంచెం ఎక్కువైనట్టు కొడుతుంది.
ఎట్లయితే ఏముంది బాయ్, మొత్తం వేసాడు సరే.
ఆలుగడ్డలు ఇట్లా వేస్తారు కదా బాయ్.
ఆలుగడ్డలు లేవు మనకి, అయినా ఆలుగడ్డలు వేయరు వేయరు రా బన్నీ అది.
వేయరే గిన్నెకి ఎందుకు వేస్తారు ఆలుగడ్డలు? కానీ ఇది క్యారెట్ తురుము
ఆలుగడ్డలు వేస్తే మొత్తం టేస్ట్ మొత్తం దుమ్ము అయిపోతుంది. కాలే క్యారెట్ తురుము. ఇప్పుడు మొత్తం మనం
ఇట్లా ఇట్లా పట్టుకొని అది ఏమంటారు, వర్షం వర్షం వస్తుంటే ఇట్లా పట్టుకొని అచ్చా ఎట్లుంటుంది క్వాలిటీ.
ఇప్పి అంతే
ఇప్పుడు చూడు మహేష్,
అయిందా చూడు.
కాలే
కాలేదా? అదే.
కాలే.
ఇప్పుడు ఏం చేద్దాం మహేష్?
నెక్స్ట్ అయితే మసాలాలు వేసాను.
ఇది అయిందా?
అయ్యింది.
ఇంట్లోనే వేసేస్తారా? మొత్తం వేయాలా?
మొత్తం అంటే వేసే చెప్తాను ఎంత వేయాలో చెప్తా. జర్రావు జర్రావు
ఇంకోటి తీసుకో స్పూన్,
మొత్తం వేయకు, చాలు.
మొత్తం తిప్పేసి కలుపు.
అంటే నేను వేరేదా అనుకున్నా, ఇట్లా మనం బయట noodles చేస్తారు కదా, ఇది సూప్ నూడిల్సా?
గది కాదు ఇది. ఇది మనం వేరే చేస్తున్నాం కదా, ఇది మనం వేరే.
సూపా? సూప్ అంటారంట దీన్ని. నేనేమనుకున్నా అంటే బయట తింటాం noodles మనం, అదే అనుకున్నా.
కొంచెం కారం కారం తక్కువైనట్టు కొడుతున్నాను నాకు.
మ్యాగీయా?
లైట్గా మనం కారం చల్లేసుకుందాం.
ఏ వద్దు, ఇంకా కారం ఎక్కువ అవుతుంది.
కారం ఎక్కువ ఉంటేనే తినాలా, అప్పుడే గట్టిగా ఉంటుంది మనిషి. కొంచెం అంత ఇది బినీస్ వేసేసుకొని
కొంచెం సాల్ట్ వేసినావా? ఒకసారి టేస్ట్ చేయాలి ఇట్లా షెల్కి వేసుకొని ఇట్లా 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 పట్టుకొని ఇట్లా. అచ్చా, సాల్ట్ ఏమైనా తక్కువైందా? ఏమైనా ఏమైనా తక్కువ ఏమైంది
కొంచెం టేస్ట్ అయితే బాగానే వచ్చింది.
అంటే ఏమైనా తక్కువైందా ఎక్కువైందా ఏమైంది?
ఏది ఎక్కువ అంత బరాబర్ కరెక్ట్.
అన్నీ ఓకేనా?
కొంచెం ఇవి బినిస్కాయలు ఉడకాలనుకుంటా, కొన్ని కొన్ని నీళ్ళు యాడ్ చేసుకుందాం అంటే.
ఉడకని ఏ వద్దు, ఇట్లా గట్టి గట్టిగానే ఉండదు ఇట్లా. ఇది కొంచెం పెట్టేసి.
ఓకే,
సో ఇప్పుడు అన్నీ వేసినాం, మనం ఏదైతే అనుకున్నామో అది వేసేసినాం. ఇంకొక టూ మినిట్స్లో అయితే మన బీపీ noodles అయితే అయిపోతుంది.
noodles అయితే రెడీ.
ఇట్లా మనం ఇట్లా పట్టుకొని జూరేసేద్దాం. ఓకే, ఏ సాల్ట్ తక్కువైంది గంతే, అంత ఓకే.
సాల్ట్ తక్కువైందంటున్నావా?
సాల్ట్
సరే టేస్ట్ చేసినాక అయితే ఇద్దాంలే.
ఏ వద్దు, కొంచెమే లేదు
Yummy yummy yippee noodles.
ఇంకా. So అంత ఓకే ఉంది, కొంచెం సాల్ట్ అయితే తక్కువ ఉంది, కొంచెం సాల్ట్ అయితే అంతేనే పడుతుంది.
మస్తు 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 మస్తు. ఎక్కువ సాల్ట్ వేయొద్దు. రైట్,
అదే పడనే పడలే అప్పుడే మస్తు మస్తు అంటే ఇట్లా.
చాలు ఇక చాలు.
అది ఇంకా కొద్దిసేపు ఆగుదామా?
అయిపోయింది ఇక టోటల్గా.
సో అయిపోయింది. ఇక మనం గరం గరం ఏం వేసుకుందాం చెప్పు.
ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుందాం.
ఇంకా
నెక్స్ట్ అయితే ఇప్పి అయితే తీసేసుకున్నాం అన్నమాట.
క్లోజ్. ఓకే ఓకే
వా, బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది కదా నీకు.
ఓకే, ఇప్పుడు మన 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 టాస్క్ ఇది.
పైన పోయి తినిపోతుంది.
సో అనుకో అదిగా
పైన పోయి తిని.
మన క్వార్క్స్ ఉండాలి, క్వార్క్స్ క్వార్క్స్ ఇది మనదేనా?
మ్మ్.
V P V P noodles, V P V P noodles.
మనం అలా చల్లదనానికి పోయి తిందాం.
చల్లదనానికి పైకి వెళ్ళి టేస్ట్ చేద్దాం. క్వార్క్స్ వెళ్ళేసి మూడు తీసుకో, ముగ్గురం ఒకసారి. స్పూన్స్ ఉన్నాయన్నా.
నెక్స్ట్ అయితే మనం మీదికి పోయి తినేయడమే.
సో చూశారు కదా, మన అయిపోయి noodles అయితే అయిపోయినాయి. సో ఇప్పుడు పైకి పోయి చాలా చల్లదనానికి మంచి వేడి వేడిగా తింటుంటే ఆ ఫీలే వేరే ఉంటుంది.
దా ఇంకా పోదాం.
ఏమంటావు మహేష్?
నాకైతే ఎప్పుడు తినాలనే ఉంది. ఇక్కడ మీద
పైకి మొత్తం
మొత్తం మీద
మొత్తమా ఇక్కడే పోదామా?
మొత్తం మీకు వెళ్ళిపోదాం, లేకపోతే ఇక్కడ కూర్చున్నా.
సరే మొత్తం అంటావు అయితే పార్క్స్ పార్క్స్తో ఉంటుంది మొత్తం. సో చూశారుగా ఫ్రెండ్స్, మొత్తం ఇక మంచి బయట క్లైమేట్ కూల్గా ఉంది, మంచి వేడి వేడిగా noodles
బన్నీ నువ్వు కూడా తీసుకురా.
బాగుంది. కొంచెం స్పైసీగా ఉంది. మనోనికి చెప్తూనే ఉన్నా కొంచెం కారం తక్కువ అంటే తిన్నాడు, కొంచెం స్పైసీ బాగుంది. చెప్పు మహేష్, మీ ఫీల్ ఎలా ఉంది?
నా ఫీల్ సూపర్, మంచిగా అనిపిస్తుంది చల్లదనానికి noodles. అరే బన్నీ తినవేం రా,
తింటున్నా.
ఎట్లుంది చెప్పవు టేస్ట్? పొగలు వెళ్తున్నాయా?
వా,
కొంచెం కారం ఎక్కువైంది అంతే, తక్కువ వేసి ఉండాలి, మంచిగా అవుతుంది.
నేను చెప్తూనే ఉన్నా వింటావు.
బాగుంది.
మనల్ని అనుకో రాదు భయ్యా మొత్తం విపి విపి noodles. ఏమైంది మహేష్?
కారం ఎక్కువ
ఏం కాదు, నువ్వే అన్నావు కదా కారం తినాలని.
బయట మంచిగా పొగలు వస్తున్నాయి సలసల అంటే వేడి ఉందా
బయట క్లైమేట్ కూడా చాలా చాలా కూల్గా ఉంది. చూపిస్తా ఫ్రెండ్స్ మీకు కూడా. బయట అయితే కంప్లీట్ అయిపోయింది. కొంచెం స్పైసీ ఎక్కువైంది, ఏం కాదులే. ఎట్లుంది బన్నీ?
బాగుంది.
అచ్చా,
రోడ్డు మీద ఎట్లా స్పైసీ చేస్తారుగా.
నువ్వు ఎక్కువ వేసినావు చాలా. సో చూశారుగా ఫ్రెండ్స్, ఇక ఇట్లా అయిపోయింది. కొంచెం క్లైమేట్ కూడా కూల్గా ఉంది, చూద్దాం. క్లైమేట్ దగ్గరికి అయితే పోతున్నా. ఓ యా, ఇట్లా అయింది మొత్తం క్లైమేట్. అప్పుడప్పుడు మీరు ఇలాంటివి ప్రయోగ ప్రయోగాలు కూడా చేస్తుండాలి. పోతున్నాం. చెప్పు మహేష్, మెంటల్ అనుకోరాదు, నాకైతే మస్తు నచ్చింది మహేష్ చేసిన noodles.
మెంటల్ ఉంది,
సో కొంచెం కారం ఎక్కువైనా సరే అబ్బా టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అబ్బా.
టేస్ట్ అయితే పర్ఫెక్టా.
నెక్స్ట్ టైం మళ్ళీ చేద్దాంలే మంచిగా ప్రిపేర్ అయ్యి.
నెక్స్ట్ ఇంకా డైరెక్ట్ బిర్యానీ.
నెక్స్ట్ బిర్యానీ అంటావు అయితే ఖాళీ. సో మా వీడియో మీకు నచ్చినట్టే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి.
మన Teja rock official నేను ఎప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎలా అప్పుడు మనకి మంచి వీడియోలు అయితే అందిస్తాడు.
సో చెప్పు బన్నీ.
బనికైతే కారం అవుతుంది,
మొత్తం కారం వేశారు నాకు.
ఏం కాదు, నాకైతే ఇంకా ఫీల్ వస్తుంది లోపలికి వెళ్ళి కారం హాట్ హాట్గా.
గు కాలిపోతుంది.
క్లైమేట్ ఏం కాదు
ఉప్పు తక్కువ కారం ఎక్కువ ఉంది.
మరి నువ్వు చేయొచ్చుగా, మరి ఉప్పు తక్కువ కారం ఎక్కువైనప్పుడు ఉప్పు వేసుకోవచ్చుగా.
వేసుకోవాలి.
సరేనా, బాయ్.